నమస్తే రైతులారా, welcome back to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా గెర్కిన్. నేను ఇంతకు ముందే 2-3 వీడియోలు ఈ తోట పైన చేయడం జరిగింది. చాలామంది రైతులు ఆ వీడియోలను చూశారు. ఆ వీడియోలో నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. నాకు ఫోన్ చేసి ఈ పంట గురించి వివరాలు తెలుసుకున్నారు. ఇంకా వివరాలు ఉంటే చెప్పండి, మాకు చూపించండి, ఇంకో వీడియో చేయండి అని రైతులు అడిగారు. కాబట్టి మనం ఈ లాస్ట్ వీడియో చేస్తున్నాం గెర్కిన్ పైన, తిక్క దోసకాయ, కీర దోసకాయ పైన. గెర్కిన్ అంటారు దీన్ని, మనకు తెలియని భాషలో గెర్కిన్ అంటారు, తెలిసిన భాషలో తిక్క దోస అంటారు. ఇది మనం లాస్ట్ వీడియో, ఇది లాస్ట్ వీడియో. ఈ వీడియోలో వచ్చేసి మేము ఈరోజు కోత కోసాము. 20 ప్యాకెట్లు పడినాయి. 20 ప్యాకెట్లు వచ్చేసి ప్యాకెట్ ఒక 50 కేజీలు అయినా 20 ప్యాకెట్లు 10 క్వింటాలు, 10 క్వింటాలైనా కింటం 1000 రూపాయలు, 10,000. దీన్ని ఎంతమంది తెంపారంటే కేవలం ముగ్గురే, లేబర్స్ ముగ్గురే తెంపారు. 10 క్వింటాలు, 10 క్వింటాల సరుకు ముగ్గురే తెంపారు. ఇప్పుడు కంపెనీ మనకు ఒక వెహికల్ పంపిస్తుంది. ఆ వెహికల్లో లోడ్ వేసుకొని ఒక ప్లేస్లోకి వెళ్తాం. ఊర్లో రైతులు మొత్తం ఆ ప్లేస్లోకి వచ్చి సరుకును అనేది మన గెర్కిన్ కాయలు అనేది అక్కడ తెస్తారు. అక్కడ గ్రేడింగ్ చేసిన తర్వాత ఇవి బెంగళూరు, హైదరాబాద్ మెయిన్ బ్రాంచెస్కి వెళ్తాయి. నేను చూపిస్తాను ఈరోజు ప్రతి ఒక్క పాయింట్, వెహికల్ ఎలా వస్తుంది, మనం దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ తీసుకెళ్ళాలి, అక్కడ ఎలా కాట పట్టుకుంటారు, ఎలా గ్రేడింగ్ పట్టుకుంటారు. ఈరోజు ప్రతి విషయం మీకు ఈ గెర్కిన్ గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్క చిన్న విషయం మీకు క్లారిటీగా చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. యువతకి, రైతులకి చాలా మంచి వీడియో, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఎకరాకు 1,00,000 రూపాయలు తీయొచ్చు. 70 రోజుల్లోనే పంట పూర్తవుతుంది. నీళ్లుంటేనే సాధ్యమవుతుంది. ఇది మనకు పెద్దగా కష్టం కూడా ఏం అవసరం లేదు. నీళ్లు మాత్రం చాలా మంచిగా కట్టాలి. మేము ఒక్కరోజు నిన్న నీళ్లు కట్టడం మిస్ చేశాము. మొత్తం వాడైపోయింది, వాడొచ్చిందనమాట తోట. కాబట్టి నీళ్లు కట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్క రైతు నీళ్లు కడుతూనే ఉండాలి గెర్కిన్కి. ఇంకా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం, ముందు తెలుసుకుందాం, పదండి.
చూడండి, ట్రాక్టర్ అయితే వచ్చింది. ట్రాక్టర్ వచ్చిన తర్వాత మనం పండించిన దోసకాయలు ఒక్కొక్కటిగా దాంట్లోకి వేసుకోవాలి. ఇద్దరుంటే చాలా మంచిది. ఒక్క మనిషి అయితే దాంట్లోకి వేయలేడు. ఎందుకంటే ఒక్కొక్కటి సుమారు 50 కేజీలు ఉంది కాబట్టి కొంచెం కొంచెం బరువుగానే ఉంటాయి.
చూస్తున్నారు కదా, ట్రాక్టర్ అయితే మన పొలం దగ్గరకు వచ్చి కాయలు వేసుకొని వెళ్తుంది. ఆ కాయలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఇప్పుడు మనం ఒక్కరమే కాదు, చాలామంది రైతులు కాయలు ఒక చోటుకు చేరుస్తారు. రైతులారు చూశారు కదా, వెహికల్ వచ్చి మనం పండించిన పంటని తీసుకెళ్ళింది. ఆ వెహికల్ కూడా కంపింది అనమాట. ఇక్కడే ఇదే కాకుండా ప్రతి ఒక్క రైతు ఏ రైతు అయితే వేసాడో వాళ్ళ పొలానికి వెహికల్ వెళ్ళి, బండి వెళ్ళి, ట్రాక్టర్ వెళ్ళి పండించిన దోసకాయలు తీసుకెళ్ళి ఒక చోటు వేస్తుంది అనమాట. ఆ చోటుకి ఊర్లో ఎంతమంది రైతులు వేసారో అంతమందితో పంటను అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత నైటు కంపెనీ నుంచి ఒక వెహికల్ వస్తుంది, లారీ, పెద్ద డిష్యం. దాంట్లోంచి ఇప్పుడు మనం పండించే పంట ఏ క్వాలిటీనా, సన్న సైజు, సైజు ప్రకారం వేరు చేస్తారు. గ్రేడింగ్ వేసిన తర్వాత బండిలోకి ఎక్కించడం అవన్నీ కూలోళ్ళే వాళ్ళే కంపెనీ నుంచి వాళ్ళే పెట్టుకుంటారు కూలోళ్ళు. ఇక్కడ నుంచి మనం పంట తీసుకెళ్ళాం కదా, అక్కడ ఎలా ఉంది, ఎలా గ్రేడింగ్ చేస్తున్నారు, ఎలా కాటపడుతున్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. అక్కడికి వెళ్ళి పదండి.
మీవన్నీ ఎట్లా తెలుస్తుంది? అంత వస్తారు అన్ని మీవన్నీ.
అంతే, అవి ఇంకా అట్లా గ్రేడింగ్ చేసేది.
రేట్లు మొత్తం.
చూస్తున్నారు కదా, మనం ఎడ్ల బండి అయితేనేమి, ట్రాక్టర్ అయితేనేమి, ఆటోనైతేనేమి, ఎక్కడి నుంచైనా తెచ్చి రైతులందరూ పండించిన కాయలు తెచ్చి ఒక చోటుకు చేరుస్తారు, ఒక ఖాళీగా ఉన్న ప్లేస్లోకి. ఆ ఖాళీగా ఉన్న ప్లేస్లోను ఇలా తెచ్చిన సంచుల్లో నుంచి బాస్కెట్లకు నింపుతారు కాయలు. నింపిన తర్వాత 5-5 బాస్కెట్లు పెట్టి ఒక కింటం, 5 బాస్కెట్లు కలిపి ఒక కింటం వస్తుంది మనకి వెయిట్. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, 5 బాస్కెట్లు పెట్టారు, కింటం కాయలు. ఇది నేను దగ్గరుండి చూశాను. ఇది వచ్చింది 112, అయితే 102 రాశారు. ఎందుకంటే ఒక బాస్కెట్ పైన 2 కేజీలు మైనస్ అవుతుంది. ఎందుకంటే బాస్కెట్ వెయిట్ మైనస్ చేస్తారు. 5 కేజీలు కలిపి 112, కింటం 12 కేజీలు అంటే 10 కేజీలు తీసేశారనమాట. 5 బాస్కెట్లు కదా, 10 కేజీలు తీసేశారు, 102 కేజీలు రాశారు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి థర్డ్ గాయ, థర్డ్ గ్రేడు. ఇది కింటం 1000 రూపాయలు ఉంటుంది. 10 క్వింటాలు అయితే 10,000, 20 క్వింటాలు అయితే 20,000. ఇలా ఎకరాకు సుమారు తెంపుకి పడిన తెంపు కల్లా ఖచ్చితంగా మనం 10,000, 10 క్వింటాలే అవుతుందని చెప్పలేం. 7 క్వింటాలు, 8 క్వింటాలు కూడా కావచ్చు. చూడండి సైజు కాయ ఎంతలా ఉందో. ప్రతి కేజీ మనకు లెక్కలోకి వస్తుందండి. రైతుకు అన్యాయం జరగదు, ఇక్కడ మార్కెట్కి అన్యాయం జరగదు. ప్రతిదీ రూల్స్ ప్రకారమే జరుగుతుంది. ఇక్కడ ఇట్లా వచ్చినట్టయితే మనకు ఒక అతను ఉంటాడు, అతనే వెయిట్ రాసుకుంటుంటాడు, ఎన్ని క్వింటాలు అయినాయి, ఎన్ని బాస్కెట్లు అయినాయి, ఈరోజు రైతు ఎంత పండించాడు అని ప్రతి విషయం రాసుకుంటుంటాడు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలిస్తే ఇక్కడ నా నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేయండి, మీకు ప్రతి డీటెయిల్స్ నేను చెప్తాను. రైతులారా చూశారు కదా, గెర్కిన్ కాటా ఎలా పడుతున్నారు, ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, బండి ఎక్కడి నుంచి వస్తుంది, మన రైతులు పొలం నుంచి కాటా దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఎలా గ్రేడింగ్ చేస్తున్నారు, ఎలా తూకం వేస్తున్నారు, ఎన్ని బాస్కెట్లకి ఎలా వేస్తున్నారు, మొత్తం ప్రాసెస్ చూశారు కదా. ఇలా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ పద్ధతిగా ఇలా ఉంటుంది. నన్ను అడిగితే మాత్రం ప్రతి రైతు దీన్ని వేయడం చాలా మంచిది. అంటే ఇది 70 రోజులు 80 రోజుల్లో పంట అయిపోతుంది కదా. తక్కువ టైంలో మనం ఎక్కువ లాభాలు అనమాట. ఇది మళ్ళీ మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం గెర్కినేస్తాం, లాభాలు చూస్తాం. కానీ అలా అని చెప్పి లక్ష లక్షలు పండిపోతుందని నేను అనను. దీన్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది అనమాట. మనకు అంత మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. ఇంకా కోతలు మనం నీళ్లు కట్టుకుంటూ, మందు వదులుకుంటూ, మందు కొట్టుకుంటూ, వాళ్ళు ఇచ్చిన fertilisers correct time to time వాడామనుకో ఖచ్చితంగా మంచి లాభాలు చూస్తాం. అలాగే మీరందరూ వెయ్యాలి, పంటను డెవలప్ చేయండి. ఇది చాలామందికి రైతులకు తెలియదు ఈ పంటకు గెర్కిన్ గురించి.
ఇప్పుడు నేను చూపించాను కదా, మీ ఇక్కడ నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు సీడ్స్ కావాలి, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి, దీని గురించి తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ చెప్తాను. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. సరే రైతులారా, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. జై జవాన్, జై కిసాన్, జై హింద్.